హే గైస్, అస్సలాము అలైకుం, welcome back to my channel. This is your boy Adil.
సిగ్గుసరం ఉందా? నేను మాట్లాడుతుంది ఏంటి, నువ్వు ఇచ్చే రియాక్షన్స్ ఏంటి? ఇడియట్.
ఫ్రెండ్స్, ఈరోజు మాలియాకి అయితే వెళ్తున్నాం. ఇది ఏమంటారు, ఫ్రైడే ఈరోజు మనకి చుట్టి. ఈరోజు నేను మా ఫ్రెండ్స్ ముగ్గురు అయితే కలిసి వెళ్తున్నాము.
ఏం చేయబోతున్నారా?
అక్కడ చూడాలి ఇంకా ఎంతమంది వచ్చినారు. ముగ్గురు ఫకీర్లు ఉన్నారంట అక్కడ.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
ఎవరెవరు ఉన్నారు తెలియదు నాకు కూడా, వెళ్ళి చూడాలా. ఇంకా మళ్ళీకి ఏమంటే మన అక్కడ మనోళ్ళే మొత్తం ఉండేది. ఇంకా మన ఆంధ్ర అనొచ్చు, మినీ ఆంధ్ర మొత్తం మన ఆంధ్ర.
హాయ్ ఫ్రెండ్స్, మేము మీ చిల్లర్ బాయ్స్. చూడండి ఇదే మాలియా ఎలా ఉందో మీరు చెప్పండి ఏముందో.
ఇది మాలియా ఎందుకు వస్తుందిరా? ఇది లిబరేషన్
పోతే వస్తుంది, అది పోతే వస్తుంది మాలియా వస్తుందిరా.
మాలియా వస్తుంది. ఇదైతే
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
అటు పోతేనే వస్తుంది మాలియా అంటేనే మాలియా, మనం అంటేనే మాలియా.
వాడిని చూపి మనోడిని.
ఒక జాఫరు మన రాజంపేట పిల్ల పండగ
ఇలా
అంటే అన్న చెప్పేయండి అన్న, నా డైలాగ్ నా ఉంటాయి, ఆయన డైలాగ్ ఆయన.
ఈడు వచ్చి కోవిడ్కి డ్రైవర్. ఈడు ఈడు కోవిడ్ సోకే తెలీదు, డ్రైవరు తెలియదు మనకి, ఏం చెప్పలేము వీడి గురించి.
నీకేం తెలుసురా వాటి విలువ? ఆఫ్టర్ ఆల్ గాడివి, అనామకుడివి, అసమర్థుడివి, అయ్యోకుడివి.
మరి నువ్వేంది అజామా?
ఇంకా నేనంటే ఉండండి ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ కెమెరా ఎట్ట పెట్టాలో తెలియటం లేదు నాకు. ఉండండి ఫ్రెండ్స్, నేను కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటాను. ఇది ఫ్రెండ్స్ నా ఫేస్. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్ చేయకండి.
నాకేం తక్కువ అండి? ఎందుకు నన్ను ఎవరు అలా చేస్తారు? నాకేం తక్కువ? అన్నం అన్నం పక్కన పెట్టి మనుషులు లేదా?
ఇప్పుడు నేనేం అనలేదండి బాబు, ఎవరి వల్ల అయినా బాధపడ్డారా?
బాధపడినానని చెప్తానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా వస్తాయి. లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మనతో పాటు జాఫర్ ఉన్నాడు, ఇంకా అయితే మనతో పాటు మాలిక్ ఉన్నాడు. వీళ్ళని ఇద్దరికైతే తెలిసి కనుక్కున్నాం మనము. అంటే కువైట్కి ఎవరైనా వస్తే వాళ్ళకి ఏమైనా మెసేజ్ ఇస్తారా మీరు అనేది. ముందైతే జాఫర్ని అడుగుదాం. ఏం భాష జాఫర్? నా సబ్స్క్రైబర్స్
ఎలా ఉంది కువైట్లో పనిచేసేటప్పుడు?
నా సబ్స్క్రైబర్స్ అరే ముందు నా క్వశ్చన్ కంప్లీట్ చేయి జీవితం. నా సబ్స్క్రైబర్స్ ఇంకా లేకపోతే నా ఫాలోవర్స్ రావాలనుకుంటున్నాను కువైట్కి, అయితే వాళ్ళకు నువ్వు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు చెప్పు మామ.
వచ్చే ముందర తెలుసుకోండి ఎవరు ఎలా అంటారు, అర్థమైందా?
అన్ని చెప్పరు బ్రదర్.
చెప్పను బ్రదర్.
సర్లే, ఇంకా
అన్ని ఏం చెప్పరు. రమ్మానండి కువైట్కి, మీ కష్టాన్ని ఏం చేస్తారో ఫుల్ఫిల్ చేసుకోండి. మీరు బాగుపడాలంటే రండి, కష్టం అనేది ఉంటుంది జీవితంలో ఎదగాలంటే కష్టపడాల్సిందే, అది తప్పదు.
ఇది ఇది మంచి మాటలు మొన్నోడు చెప్పేది.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
ఈ నాకు కూడా చెప్తారు తెలుసుకోండి. ఏం ఏం పెళ్లి చేసుకుంటున్నారు కొడకాను తెలుసుకోవడానికి.
పెళ్లి చేసుకోవడం కూడా కోవిడ్కి వస్తే ఇబ్బందిలే ఫ్రెండ్స్. మళ్ళీ భార్య ఫోన్ చేస్తుంది, అది అంటే అది మళ్ళీ దెంగ పోతారు మీరు, అది తప్పదు.
మనోడికి పెళ్లి కాకముందే పెళ్లి మీద చాలా ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్స్ ఉంది ఫ్రెండ్స్, ఏం చేయలేం దాని గురించి, మీరు తెలుసుకోండి.
పెళ్లి అయితే కాలేదు కానీ కట్టరాలు అయితే చాలా
అవన్నీ మామూలే ఫ్రెండ్స్, ఈ వయసులో కాదు ఇంకే వయసులో చేస్తాం. నువ్వు లోపల బండి పెట్టరా రే ఫస్ట్.
పెళ్లి గట్రా ఏమన్నా అయిందా?
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయినాయండి.
పెళ్లి కాలేదు కానీ గట్రాలు చాలా అయినాయా?
సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మాలియాకు వచ్చినాం. ఇదే మనకు మాలియా అంటే. ఇక్కడ బండి అయితే నా బండి అయితే అక్కడ పార్క్ చేసేసాను. గాలి అయితే బీభత్సంగా వస్తుంది, ఏదో తుఫాన్ వచ్చినట్టు ఇక్కడ. ఇక్కడ మన పార్కింగ్ ఆ పక్కన వెళ్తే మనకి చాలా రష్ ఉంటుంది.
అదంతా మామూలే ఫ్రెండ్స్.
అంటే పార్కింగ్ అయినా సరే మన వాళ్ళు అక్కడ చాలా మంది వస్తారు, బండి తీయడానికి కూడా కష్టంగా ఉంటుంది, ఎవరు ఎప్పుడు వస్తారో తెలీదు. అందుకని ఇక్కడైతే మనకు చాలా ఈజీగా ఉంటుంది.
ఏంద్రా
మాట్లాడరా
ఏయ్ మాట్లాడు, మాట్లాడవయ్యా, మాట్లాడరా.
మాట్లాడరా
అరే నేను మాటలు మర్చినారా? ఇప్పుడు ఏం మాటాలంటే అవన్నీ చిల్లర అంగడిలో పచారీ కొట్లు అంటారు ఫ్రెండ్స్.
మాట్లాడు. ఇవేంది చెప్పు, వీటి గురించి చెప్పు.
దాని గురించి మీకు తెలియాలంటే అవగాహన ఉండాలి కొంతైనా. ఎందుకంటే అది అది బుక్ స్టోర్,
ఇదే ఇదేంది మళ్ళీ స్టేషనరీ? ఇక కాకి పడకాలి. ఇదేం చదువురా మామ? Stationery
stationery office supplies
అది ముందు ముందు ఎంత చదువు లేదా ముందరిరా స్టేషనరీ.
ట్రస్ట్ కంపెనీ ఫ్రెండ్స్. ఎందుకంటే దాని పేరే ట్రస్ట్ అని పెట్టారు ఫ్రెండ్స్, ఎందుకంటే దాని మీద ట్రస్ట్ లేదు కాబట్టి.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
ఇంకా ఇది చూసుకుంటే మనకి పక్క అయితే ట్రావెల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, మొత్తం ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి ఇక్కడ. జాఫర్ అయితే ఏం మాట్లాడడం లేదు, ఎందుకు ఎందుకు మాట్లాడడం లేదు వాడు?
వాడు సిగ్గుపడుతున్నారు ఫ్రెండ్స్.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఫ్రెండ్స్ మీకు ఇంకోటి విజువల్ చూపిస్తా చూడండి. ఈ టవర్ వచ్చి లోపల దీంట్లో జిమ్ ఉన్నది, లేడీస్ది జెంట్స్ది ఉన్నది. మీకు ఏమైనా కావాలంటే డిస్ డిస్కౌంట్ కూడా ఇస్తారు.
ఈ టవర్ మామా, ఈ సూర్ సూర్ టవర్
ఈ టవర్ వచ్చి లోపల ఏమైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మీరు చూసేదానికి పెద్దగానే ఉంటుంది కానీ పని చేసేది గుద్దలో కాలుతుంది ఫ్రెండ్స్.
పనికి వచ్చే మాటలు మాట్లాడండి రా.
ఎందుకంటే పనికొచ్చే మాటలే. మా ఛానల్ పేరే ఫాల్తు బాత. ఏం ఫ్రెండ్స్? సరే అయితే
ఇది ఇదేంది యాష్ యాష్ ఫైర్ వర్క్స్
ఇది వచ్చి ఫ్రీ వర్క్స్ కిచెన్స్ అన్న ఫ్రెండ్స్. అంటే వీళ్ళు డైనింగ్ ఏదో ఒకటి ఏదో ఒకటి ముందు ముందు రోడ్డు చూసుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్.
అదే ఏంటో ఏంటండి ఫైర్ వర్క్స్ కిచెన్ యాష్ లే యాష్ అన్నాడు వాడు, సిగరెట్ యాష్ ఏంది ఎట్లా మళ్ళా?
ఏదో ఏదో ఒకటి యాష్ చేసుకోండి. లా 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 చూడండి ఫ్రెండ్స్, ఇదే మాలియా అంటే. మీకు తెలియకపోతే తెలుసుకోండి.
మాలియా ఎలా ఉంటో చూస్తా చూపిస్తాం మేము ఇప్పుడు.
చూపిస్తాం, మేము చూపిస్తాం, మేము మీకోసమే ఉన్నాం ఫ్రెండ్స్.
మాలియా ఒకటే కాకుండా మనం ఈరోజు బీచ్లు అన్ని చాలా తిరుగుతాం ఈరోజు.
అన్నీ తిరుగుతాం ఫ్రెండ్స్.
ఈరోజు మొత్తం వ్లాగ్ మొత్తం ఒక అర్ధ గంట వరకు వస్తుంది.
అర్ధగంట అయ్యవా
మీరు కొంచెం ఓపికతో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మనల్ని ఎంకరేజ్ చేసి ఇంకా ముందర ముందర ఏమేమి వస్తాయో చూపించడానికి మేము చాలా అంటే చాలా కష్టపడతాం.
అయ్యి అరే ఉండ ఒక మాట్లాడి కొంచెం నేనేనా
బాబు బయలుదేరు, ఇంటికెళ్ళి ఏసి చేసుకుని పడుకో, వెళ్ళు.
లడలడ బాగుతాడు ఫ్రెండ్స్ వీడు. చూడండి, మీకు నచ్చితేనే షేర్ చేయండి.
అదాన్ని అయితే ఇప్పుడు ఆఖరి వస్తున్నదాన్ని
ఓకే ఫ్రెండ్స్, నమస్తే అయింది. చూడండి ఫ్రెండ్స్, మాలియా అంటే ఇదే. ఇది వచ్చి అన్నీ దొరుకుతాయి, లేడీస్ ఐటమ్.
లేడీస్ ఐటమ్స్ దొరుకుతాయి. మన వాళ్ళు అయితే ఇక్కడ మన మన గుంపు అంతా ఇక్కడ ఉంది, మా ఫ్రెండ్స్ అంతా.
ఇది గ ఇది గలబ్ బ్యాంకు.
ఎవర్రా మీరంతా?
Attapur pillar number three seventy seven దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ.
వీళ్ళంతా మా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి.
Hi friends.
అయ్యో ఉండండి ఫ్రెండ్స్,
పైన ఇంట్రొడ్యూస్ కదా. ఈయనైతే Insta star,
Insta star Mehboob దిల్సే, అంతా దిల్సే.
Model model super model
అయ్యో ఈడొచ్చి కొత్త పెళ్లి కొడుకు,
ఫాలో చేసుకోండి. చూపండి. అది
ఈడొచ్చి పిచ్చిలేదా కొడుకు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఈడొచ్చి పెళ్లి కొడుకు, తోడి పెళ్లి కొడుకు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ మన కలవడానికి అయితే అన్న వచ్చినాడు, జావీద్ అన్న.
అన్న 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 పదంకి ఆయన అర్హతుడు. ఆయన చూసే పుట్టింది ఆ పదం.
Very good very good very good.
ఊపిరిచ్చేస్తా.
మనతో కలవడానికి ఈరోజు జావీద్ అన్న వచ్చినారు.
ఫేమస్
ఎక్కడంటే మాలియాలో. జావీద్ అన్న ఏదో చెప్తారంట మీకు, కొంచెం వినండి.
అయ్యో
हाँ बोला बोला मुश्किल नहीं था, मैं एडिट कर लेता हूँ, बोला
देखा
సాక్రిఫైస్ చేయండి మా తమ్ముడికి అందరూ.
సభ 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 సభ. సో ఫ్రెండ్స్ అయితే ఉన్నాం ఇక్కడైతే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం.
చూడండి ఉండరా నువ్వు ఇరుపుగా చెప్పు.
అంటే వన్ మంత్ వరకే అంటే
ఫ్రెండ్స్ మీరు ఎంతైనా చేయండి, బ్లాక్ అయినా చేయండి, కానీ వీడియోస్ వస్తానే ఉంటాయి.
నేను చాలా సేపు చాలా రోజుల తర్వాత ఈ రోజు వచ్చినాను, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఫ్రెండ్స్ అంతా వచ్చినారు. మెయిన్ అయితే మన ఇక్కడ హ్యాపీ ఏంటంటే మన జావీద్ అన్న అయితే వచ్చినాడు.
देखा हमारा
ఇక్కడ వెనకాల చూసుకుంటే మనకి మొత్తం మొబైల్ షాపులు ఉన్నాయి. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నీదేంది ఆ మధ్యలో సిగరెట్లు ఆ పక్క తాగుపోయా? స్మోక్ ఎఫెక్ట్ చూడు చూడు మామ, ఏం లేదు ఇక్కడ.
ఏం లేదు ఇక్కడ.
ఎన్న అయితే అక్కడ నిలబడుకొని ఉంటాడు, ఓకేనా? ఎన్న కూడా అక్కడ నిలబడుకుని, నేనైతే ఇక్కడ నిలబడతా. నువ్వు రావాలా, నువ్వు వచ్చి ఏం చేయాలంటే ఎన్న అక్కడ నేను రాత్రి ఏం జరిగిందా నీకు తెలుసా, నీకు తెలుసు తెలుసా అనాలా. ఎన్న ఎన్న చెప్తాడు, ఏం చెప్తాడు, ఏం జరిగిందా ఏం జరిగిందా అంటాడు. నువ్వేం చెప్తావు, తెలీదా తెలీదా. ఫ్రెండ్స్ ఇంకా లంచ్కి టైం అయితే అందరం కలిసి అయితే బిర్యానీ తెచ్చుకుని అయితే మళ్ళీ దగ్గర కూర్చొని అయితే తింటున్నాం. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ముగిసింది. ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ లేదు, నేను వచ్చేటప్పుడు ఛార్జింగ్ వెళ్ళి తేవడం మర్చిపోయినాను, అందుకని ఇంకా ఈ వీడియో అయితే జస్ట్ ఫన్ కోసం అయితే చేసినాం. అంటే ఫ్రైడే రోజు కువైట్లో మనోళ్ళందరూ కలిసి ఎంత హ్యాపీగా ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటా సెలబ్రేట్ చేసుకుంటారని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయింటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, జై హింద్.